Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీరు హెల్తీ డిబేట్ కావాలని డెమోక్రసీలో లేదని చెప్పట్లేదు, కానీ సుప్రీంకోర్టు చెప్పినట్ల లేనిపోయిన ఆరోపణలు చేయడం, రఫాయల్ పోయిందని ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా రిపీట్ చేశారు. We should file a case against. What proof do you have? మీరు అక్కడ ఉన్నారా రఫాయల్ పడినప్పుడు? చూసారా మీరు రఫాయల్ ఎట్లా ఉంటుంది మీకు తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పోయిన ఆరోపణలు ఏంటండి? You are demoralising our soldiers. వాళ్ళ టార్గెట్ సోల్జర్స్ కాదు, వాళ్ళ టార్గెట్ modi. సోల్జర్ని కొట్టారంటే modi ఇన్ఎఫెక్టివ్, modi అని చేయట్లేదు, చైనా మీద భజన చేస్తుంటారు. You know one thing, మీరు చూసుంటారు ఫేమస్ సిగ్నేచర్ చేస్తున్న Rahul Gandhi జీ జిన్పింగ్తో నాకు సైన్ చేస్తున్న ఒక అగ్రిమెంట్ వాళ్ళ టైంలో, వాళ్ళ హయాంలో సోనియా గాంధీ వెనక నిలబడినారు, Xi Jinping standing and he signing with another Chinese party official. 300 కోట్లు ఇచ్చారండి రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి వాళ్ళు, చైనీస్ వాళ్ళు, ఒఫీషియల్ ఆన్ రికార్డ్. ఎందుకు ఇచ్చారండి 300? అడిగితే ఏమంటున్నారంటే రీసెర్చ్ చేయడానికి ఇచ్చారంట చైనా వాళ్ళు. Rajiv Gandhi Foundation, which is the private trust run by Sonia గాంధీకి 300 కోట్లు ఒఫీషియల్గా ఇచ్చారు. అందరు తెలుసు. రఫేల్ని ఎందుకు ఆపారండి? ఇంత ట్రై ఎందుకు చేశారు? Narasimhan Ram Hindu, Communist Party of India card holding member, Rahul Gandhi. Last Supreme Court ఏం చెప్పారండి? నాన్ సెన్స్, నథింగ్ ఇన్. కానీ మళ్ళీ నిన్న మొదలు పెట్టాడు, Rafale is not a good aircraft, దానికోసం రఫేల్ని పాకిస్తాన్ వాళ్ళు కొట్టారని చెప్పి. ఎక్కడ కొట్టారండి పాకిస్తాన్ వాళ్ళు? You are insulting our air force pilots. వాళ్ళ కేపబిలిటీ ఏదని చెప్తున్నారు మీరు. మీరు క్రిటిసైజ్ చేయండి, MiG-21 should be scrapped, it should be done away immediately. నేను కూడా అగ్రీ చేస్తాను. ఫ్లయింగ్ కాఫిన్స్ అంటాం దాన్ని. చాలామంది పైలట్స్ చనిపోయారు. ఎప్పుడో 84లో రిటైర్ చేయాలండే ఎయిర్క్రాఫ్ట్. మన ఇప్పుడు కూడా మనం సెప్టెంబర్లో we are finally saying good bye to it. కానీ ఇది కాదు, మీరు ఆరోపణ చేసినప్పుడు you should be a responsible person. మీరు ఏదో రోడ్డు మీద తిరుగుతున్న మనిషి కాదు, you are and leader of the opposition. మీరు చెప్పే ఒక్కొక్క మాటని అనలైజ్ చేస్తారు. అది నేను ఎప్పుడు చెప్తాను, పొలిటీషియన్ అడ్వైజ్ చేస్తాను. నన్ను ఎవరైనా పొలిటీషియన్ కట్టుకుంటే నేను చెప్తాను వాళ్ళకి, కొండా విశ్వేశ్వరరెడ్డి కానివ్వండి, ధర్మపురి అరవింద్ కానివ్వండి, they are all really చాలా కమ్యూనికేటివ్ మనుషులు. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను వాళ్ళకు కూడా, నేను అడ్వైస్ ఇస్తూ చెప్తాను, we should be very careful with data. మన దగ్గర డేటా పెట్టుకొని మాట్లాడాలి మనం. We should never go out of that. ఎందుకంటే మీరు ఏదైనా ఆరోపణ చేసిన, రేవంత్ రెడ్డి మీద ఆరోపణ చేశానండి, డబ్బులు సంపాదించని చెప్పి నేను నాకు ఆరోపణ చేయొచ్చు. Do have a proof? I don't have a proof. నేను చెప్తాను, ఏదో ఇంటర్ కనెక్టెడ్ కేసు పెడతాను, అది గుర్తుందా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం అప్పుడు జరిగిన దాంట్లో డబ్బులు ఇచ్చాడు అది అని చెప్పి ఇంటర్లింక్ చేస్తాం దాన్ని. That is not the right way to do it. ఎవరైనా కానీ, ముఖ్యమంత్రి అయినా కానీ, he should be respected. కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఆరోపణ చేయడం, మీరు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ చేయడం, మీరు ఆరోపణ చేయడంలో ఎస్పెషలీ మన ఆర్మ్ ఫోర్సెస్ మీద వాళ్ళ మొరాల్ దెబ్బతింటుంది. ఇప్పుడు కూడా చూడండి, వాళ్ళ మీద కన్సిస్టెంట్గా ఇవాళ కూడా నిన్న కూడా చేశాడు, రఫేల్ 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 రఫేల్, ఎన్ని ఎకరాట్ పోయింది, ఎన్ని ఎకరాట్ పోయింది. ఒక్క మాట కూడా పాకిస్తాన్ ఎన్ని ప్లేన్లు పోయినా అడగట్లేదు. Which is what నాకు చాలా కోపం వస్తుంది దాని మీద.
అయితే ఇక్కడ అభిషేక్ సింఘ్వి కూడా సుప్రీంకోర్టులో వాదించాడు. ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ప్రజల గురించి మాట్లాడుతున్నారు, సమస్యల గురించి మాట్లాడుతున్నారు, అందులో తప్పేముంది అనేది ఆయన వర్షన్ కదా.
సుప్రీంకోర్టు ఏం చెప్పారు? మీరు parliament లో మాట్లాడండి, సోషల్ మీడియాలో కాదని చెప్పారు. You are leader of opposition the parliament, not on the road. Social media కాదు మీ వెపన్.
మీరు parliament లో వెళ్ళి చెప్పండి ఈ మాట, గవర్నమెంట్ అక్కడ రిప్లై ఇస్తారు మీకు. మీరు parliament లో అడగరు, ఎందుకంటే అప్పుడు government has immediate right to reply. parliament లో ఒకటి ఉంటుంది, ఈల్డింగ్ అంటాం మనం. ఇప్పుడు modi గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ఆపోజిషన్గా అక్కడి నుంచి Rahul Gandhi లేసారనుకోండి, బ్రిటిష్ స్టైల్, మన democracy coming from the British style, yielding అంటాం. అంటే modi గారు కూర్చుంటేనే Rahul Gandhi మాట్లాడొచ్చు, అది చేయడు. Rahul Gandhi ఇప్పుడు చూస్తుంటారు మీరు, మొన్న కూడా parliament బయట చెప్పి నన్ను మాట్లాడనీయలేదన్నారు. Leader of opposition, leader of the house మాట్లాడిన తర్వాతనే మాట్లాడతారు. ఆయన కూడా ఒక సెట్ టైమింగ్ ఇస్తారు. టైమింగ్ ఇచ్చారు, టైమింగ్కి రాలేదు. తర్వాత వచ్చి నాకు ఇప్పుడు కావాలంటే, ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మనం ఈ లైన్లో నిలబడతాం చూడండి, ఒకసారి ఏదైనా సినిమా థియేటర్ కాదు ఇంకెక్కడైనా లైన్లో నిలబడుతున్నప్పుడు రైల్వే స్టేషన్ తీసుకు, ఇప్పుడు అక్కడ కూడా లైన్ లేవు అనుకోండి, ఒకడు సైడ్ నుంచి వచ్చి సడన్గా దూరిపోతాడు లోపలికి. ఏం చేస్తారు అందరు కలిసి? ఏ వెనకగలరా అని చెప్తారు అందరు. Rahul Gandhi ప్రాబ్లం ఇది. ఆయనకు సెన్స్ ఆఫ్ ఎంటైటిల్ ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చి కూర్చుంటానో నా టేబుల్, నేను అప్పుడే మాట్లాడతాను. అది ఎట్లా ఇస్తారండి? ఆల్రెడీ ప్రొసీజర్ నడుస్తుంది parliament లో. మీ పార్టీకి 2.5 గంటల టైం ఇచ్చారు. మీ లీడర్ ఆఫ్ ఆపోజిషన్ మీరు డిసైడ్ చేయాలి ఎవరికి ఎంత టైం తీసుకుని. మీరే 2.5 గంటలు మాట్లాడుతుంటే మాట్లాడండి, no problem, but you will get only 2.5 hours and that to allocate as per time. మీరు చెప్పాలి ఇన్ని టైం నుంచి ఇంత టైం దాకా వీళ్ళు మాట్లాడతారు, గౌరవ్ గొగోయ్ మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు. అది కాదు కదా. వాళ్ళ పార్టీలో కూడా ఇన్ పార్టీ డెమోక్రసీ అంటారు. మొన్న జరిగిన డిబేట్లో Manish Tiwari and Shashi Tharoor are not given a chance. Manish Tiwari గారు చెప్పారు, మనీష్ తివారీ సమజ్దార్ కో ఇషారా కాఫీ, my silence will speak అన్నారు. మీరు ఒక ఇన్నర్ పార్టీ డెమోక్రసీ modi గారు అందరినీ చేస్తున్నారు, కానీ మీ పార్టీలో ఉన్న two of the best leaders, especially Shashi Tharoor, ఆయన మీరు మాట్లాడనీయలేదు మన డిబేట్లో. మీ చెంచాలు అందరినీ పెట్టుకున్నారు లైన్లో. ఇదే కదా ప్రాబ్లం. సి, గౌరవ్ గొగోయ్ ఏం మాట్లాడతారు? ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి already that he is an ISI agent అని చెప్పి, which is unsubstantiated but correct. Himanta Biswa Sarma case వేసాడు that he went and stayed in Pakistan for 1.5 years అని చెప్పేసి. మరి అందరికి తెలుసు ఆ కేసు ఏంటనేది, అది నడుస్తుంది ఇంకా. కానీ అది కాదు the point is, మీరు అక్కడ కూడా parliament లో కూడా ఆరోపణ చేస్తున్నప్పుడు గవర్నమెంట్కి రైట్ ఆఫ్ రిప్లై ఉంటుంది. బయట modi గారి మీద ఆరోపణ చేస్తూ modi గారు మళ్ళీ వచ్చి ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ లేకుంటే సోషల్ మీడియాలో రిప్లై చేయరు. మాలాంటి వాళ్ళు రిప్లై చేస్తారు వెళ్ళి అక్కడ. BJP ఐటీసీలు అంతా కూడా ఎఫెక్టివ్ కాదు. మాలాంటి వాళ్ళు డిఫెండ్ చేస్తారు. అప్పుడప్పుడు అమిత్ మాల్వే గారు స్టేట్మెంట్ ఇస్తారు, నాకు కూడా పంపిస్తారు ఆయన స్క్రీన్ షాట్ దాన్ని, ఇది this is what I spoke about అని చెప్పేసి. కానీ కన్సర్టెడ్ ఎఫెక్ట్, ఒక లీడర్ ఆఫ్ ఆపోజిషన్ నుండి మెచ్యూరిటీ ఉండాలి. ఎమోషనల్ మెచ్యూరిటీ, ఫిజికల్ మెచ్యూరిటీ కాదు. ఎమోషనల్ మెచ్యూరిటీ Rahul Gandhi కి లేదు. ఇప్పుడు కూడా 52 53 అయింది అంటున్నాడు. కానీ ఒక మొన్న సైకాలజిస్ట్ అని అనలైజ్ చేసిన అదే అంటున్నాడు, ఒక 20 year 18 year old పిల్లోడు ఎట్లా బిహేవ్ చేస్తారో అట్లనే బిహేవ్ చేస్తున్నాడు ఈ అబ్బాయి. 53 అయిపోయింది కానీ ఆయనకి మెచ్యూరిటీ రాలేదు ఇంకా. ఆమె అనుకుంటా అంటే నేను ఇట్లా డ్రామా చేస్తే అందరు చూస్తారు, అందరు వా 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 Rahul Gandhi అంటారు, కానీ ఎలక్షన్లో లాస్ట్ మోదీకి ఓటేస్తారు వాళ్ళు. ఇది ప్రాబ్లం.
అయితే కేవలం Rahul Gandhi మాత్రమే కదా, ఆ అదర్ లీడర్స్ కూడా అడుగుతున్నారు, మనం ఎంత నష్టపోయాము, నిజంగానే మనకున్నటువంటి ఫైటర్ జెట్లను కోల్పోయామా అనే మాట. అదే మాటని ట్రంప్ అన్నారు, అదే మాటని పాకిస్తాన్ చెప్తోంది, అదే మాటని మన వాళ్ళు అడుగుతున్నప్పుడు why there is no answer?
Zardari ఏం చెప్పారు మొన్న పాకిస్తాన్ parliament లో?
హమారే లోగ్ భారత్ కే parliament మే బైఠే హై, మా వాళ్ళు భారత్ parliament లో కూర్చున్నారంట. So whom is he hinting at? See, there are certain secrets చెప్పారండి, ఎప్పుడు చెప్పకూడదు కూడా. 71 వార్లో మనది 65 ప్లేన్లు పోయినాయి మనది. 71 బంగ్లాదేశ్ వార్లో జరిగింది 3 వారాలు అంతే, 65 ప్లేన్లు పోయినాయి. We have lost 600 prisoners of war. Pakistan వెళ్ళారు, ఒక్కడు కూడా మనకి రిటర్న్ దొరకలేదు ప్రిజనర్స్ ఆఫ్ వార్. మన దగ్గర ఉన్న 93,000కు వాళ్ళకి ఇచ్చేసాం, 93,000 మందిని బంగ్లాదేశ్లో క్యాప్చర్ చేసిన వాళ్ళని. అదంతా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మన రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు కూడా తీసేశారు మన స్టాటిస్టిక్స్తో సహా. ఆరోపణలు చేయడం సరే, ఇది ట్రంప్ ఎందుకు చేస్తారండి? Is the commercial market. Rafale పనికిరాదు, నా దగ్గర F-35 ఉందా కొనుక్కోండి. ఇది ఎట్లయిపోయిందంటే, మీరు ఒక కార్ తీసుకున్నారు, రేపు కూడా వచ్చి అంటే ఈ కారా, అరే ఇది చూసిన 10 యాక్సిడెంట్ జరిగింది, ఎందుకు తీసుకున్నా ఈ కార్, నా దగ్గర ఇంకా మంచి కారు ఉంది, సేఫ్టీ ఫీచర్స్ చాలా మంచిది అంటారు. లారీకి వెళ్ళి కొడితే లారీ వాడు చనిపోతాడు, మీకేం కాదంటాడు. అట్లాంటి చాలామంది ఉన్నారు చేసేటోళ్ళు. So this is a commercial market. దానికోసం ఫ్రాన్స్ డిఫెండ్ చేశారు చూడండి, ఒక్క రఫేల్కే ఏదో ప్రాబ్లం ఉంది, అది కూడా 17,000 ఫీట్లో it had an engine issue, it had be brought down. దానికోసం ఎయిర్ మార్షల్ భారతి ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా క్లియర్గా చెప్పారు ఆపరేషన్ సింధు టైంలో, none of our pilots were lost, none of our assets were lost. Assets అంటే వాళ్ళ దాంట్లో aircraft language, air force language, none of them well. వాళ్ళు చెప్పిన తర్వాత మళ్ళీ ఈయనకేంటండి ప్రాబ్లం? కొన్ని కొన్ని సీక్రెట్స్ ఎప్పుడు బయట చెప్పారు. ఒసామా బిన్ లాడెన్ బాడీ చూపించారండి, యూఎస్ వాళ్ళు తీసుకెళ్ళి అమెరికాకి తీసుకెళ్లారా, ఊరేగింపులు తీసుకెళ్లారా వాళ్ళు? కాదు కదా. వాళ్ళు అయిపోయింది క్రితం చేసి ఎక్కడ పోయింది బాడీ ఎవరికి తెలియదు. ఇక్కడేమో బాలకోట వెళ్ళి కొడితే చెట్లు కావాలి. సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు గుర్తుంటుంది, Rahul Gandhi ఏమన్నారు, నాకు డెడ్ బాడీలు కావాలి,
ప్రూఫ్స్ చూపించాలి అని.
ప్రూఫ్ చూపి అంటే వాళ్ళు చంపిన టెర్రరిస్ట్ని అందరి భారతదేశం తీసుకొచ్చి డిస్ప్లే చేయాలంట. సర్జికల్ స్ట్రైక్ అండ్ ಎಲ್ಲరు కొట్టేశారు, వచ్చేసారు, అయిపోయింది గంట సేపట్లో ఫినిష్. ఎందుకంటే సోల్జర్స్ ఎంటర్డ్ పాకిస్తానీ టెరిటరీ, చాలా డేంజరస్. వాళ్ళు ఒక్కడు కూడా దాంట్లో చనిపోతుంటే modi గారి మీద అందరు కలిసి పడుతుండేవారు. మణిపూర్ వైపు కూడా జరిగింది, దానికన్నా 2 వారాల ముందు మణిపూర్ వైపు మనం ఒక సర్జికల్ స్ట్రైక్ చేశాం. ఊరి మూవీ చూస్తుంటే మీకు గుర్తుంటుంది, ఓపెనింగ్ సీన్ వాస్ that. చాలామందికి తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఏదో నార్మల్ ఆర్మీ సీన్ అనుకుంటారు. చాలా ఉన్నాయి అట్లాంటిది. కానీ మన సోల్జర్స్ మొరాల్ మీరు డౌన్ చేయకండి. మీరు modi గారికి ఏ ప్రాబ్లం లేదు, కానీ don't ever try, because వాళ్ళ ఫ్యామిలీ సంగతి ఆలోచించండి. వాళ్ళ ఫ్యామిలీ మీద ఎట్లా ఉంటుంది. మొన్న మొన్న పురోహిత్ కర్నల్ పురోహిత్ మీద చేసి మాలేగాం చేసిన 17 సంవత్సరాల కెరియర్ పోయిందండి. ఎవరు తీసుకొస్తారు వాపస్ ఇప్పుడు?
Malegaon bomb blast case.
ఈ కూడా మన brigadier by now, 17 years. వాళ్ళ ఫ్యామిలీకి luckily army stood by them. Army salary ఇచ్చారు, వాళ్ళ ఇల్లు అక్కడే ఉంచుకున్నారు, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ చూసుకున్నారు, అన్ని ఆర్మీ వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళకి తెలుసు that this guy was working for us, for the Indian army. కానీ ఆరోపణలు చేసి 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 ఆయన కెరియర్ కంప్లీట్గా డిస్ట్రాయ్ చేశారు. Who will bring back that 17 years now?
వీళ్ళు ఆన్సర్ చేయాలండి. వీళ్ళు ఈ ఆరోపణ చేస్తున్న వాళ్ళు పొద్దున్న లేవగానే అబద్ధాలు చెప్తారు, అబద్ధాల మీద అబద్ధాలు. దానికి భజన మండలి ఒకటి ఉంది పాడడానికి, తోడు పాడడానికి. ఖర్గే గారు కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అందరు భజన పాడతారు. కేసీ వేణుగోపాల్, సుప్రియా షీరా అంటే జయరామ్ రమేష్, పవన్ ఖేరా అందరూ ఉన్నారు ఫుల్ భజన మండలి. ఎందుకంటే ఫ్యామిలీ లెడ్ పార్టీ అంటే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఇది. మీరు చూసుంటారు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మాట్లాడితే ఎండి, ఎండి కొడుకు, ఎండి కొడుకు తర్వాత వాళ్ళ కొడుకు, వాళ్ళ తర్వాత వాళ్ళ కూతురు, ఎట్లా నా లైనేజ్ ఉంటుంది. ఎవరు వ్యతిరేకంగా మీరు మాట్లాడలేరు, తీసి పడేస్తారు, కరివేపాకు పడేస్తున్నట్లు మిమ్మల్ని పక్కన. ఇది కూడా అంతే చూడండి, వాళ్ళ పార్టీలో వాళ్ళ వ్యతిరేకంగా మాట్లాడిన మనుషులు ఎక్కడన్నా ఉన్నారా? You go back to Nijalingappa and that time Neelam Sanjeev Reddy టైంలో ఏం జరిగింది మన అందరికీ తెలుసు. కామరాజ్ గారిని ఏం చేశారు చెప్పండి? He was the tallest leader in Congress. రెండు ప్రధానమంత్రిని నామినేట్ చేసి తయారు చేసిన మనిషి కామరాజ్, లాల్ బహదూర్ శాస్త్రి అండ్ ఇందిరాగాంధీ. ఏం చేశారు లాస్ట్లో? ఇందిరాగాంధీ ఆయన తీసి పక్కన పడేశారు. ఆయన కాకుండా ఆయనే ప్రధానమంత్రి అయిపోతుండే ఈజీగా ఈజీగా, బట్ he didn't. కానీ అట్లా ట్రీట్ చేస్తారు వీళ్ళు. నరసింహారావు గారిని ఎట్లా ట్రీట్ చేస్తారో, సీతారాం కేసరి ఎట్లా ట్రీట్, అట్లనే వాళ్ళ పార్టీలో వాళ్ళ గురించి మాట్లాడకపోతే టామ్ వడక్కన్ ఇప్పుడు BJP లో ఉన్నారు, Rajaji grandson is in BJP. మీకెందుకు మీ all the tallest leaders in Congress from Uttar Pradesh, Bahuguna, Rita Bahuguna is in BJP. వీళ్ళందరూ అంతే. Because వీళ్ళ యాటిట్యూడ్ ఏంటంటే మాకు భజన మండలి, మేమేం చెప్తే అదే నిజం, వేదవాక్యం అంటారు చూడండి మా దాంట్లో మలయాళంలో, it is that only, you cannot go out of that Lakshman Rekha.
ఇప్పుడు పదే పదే ట్రంప్ మాట చెప్తున్నాడు, నా వల్లే యుద్ధం ఆగింది, ఎందుకంటే ఇద్దరి దగ్గర న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి, అదైతే మొత్తం సర్వనాశనం అయ్యేది నేను చెప్పాను కాబట్టి. ఎక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కానీ parliament లో జరిగినటువంటి ప్రసంగంలో ట్రంప్ పేరు తీసుకోలేదు, ఎవరో చెప్తే మేము ఆపలేదు అనే మాట చెప్పారు తప్ప ఎక్కడ he's not taking Trump names, ఎందుకంటే ఆయన భయపడుతున్నారు. ఎందుకంత భయం అనేటువంటి ఒక మాట కూడా ఉంది.
ఎమోషనల్ మెచ్యూరిటీ అంటారు దాన్ని. దీనికి Rahul Gandhi సంగతి చెప్పాను మీకు. ట్రంప్ ఏం చెప్పారంటే ఫస్ట్ దానికన్నా ముందు ఏం చెప్పారు, నేను ట్రేడ్ టాక్స్ పెట్టి నేను అగ్రిమెంట్ తీసుకొచ్చాను. ట్రేడ్ టాక్స్ ఏమైందండి ఇప్పుడు అంటే there was no trade talks, ఒట్టి హవా. ట్రంప్ ఎట్లయిపోయిందండి ఇప్పుడు, నేను మొన్న ట్వీట్ చేశాను దాని గురించి, వరల్డ్ వార్ 2 కూడా నేనే ఆపాను అంటాడు కంట్రీ రేపు కావాలంటే. ఆయనకి నోబెల్ ప్రైజ్ కావాలి, ఓపెన్గా చెప్పారు కదా వాళ్ళ ప్రెస్ సెక్రటరీ, మాకు నోబెల్ ప్రైజ్ కావాలి, నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి మాకు.
పీస్ ప్రైజ్ కావాలి.
దానికి ఎప్పుడు ఇప్పుడు రోడ్ మీద ఇద్దరు కొట్టుకుంటే కూడా నేనే వెళ్ళి స్టాప్ చేశానంటాడు ట్రంప్. రేపు మన దగ్గర చిన్న యాక్సిడెంట్ జరిగితే కొట్టుకుంటారు చూడండి రోడ్డు మీద, అట్లా అయిపోతుంది, అది కూడా నేనే ఆపాను అంటాడు. ఎవరు సీరియస్గా తీసుకుంటలేరు. ఇది పాత ఒక స్టోరీ ఉండే మన చిన్నప్పుడు వినుంటారు, పులి వచ్చింది పులి వచ్చింది అని చెప్తారు ఊర్లో. లాస్ట్ నిజంగా పులి వచ్చినప్పుడు ఎవడు రాడు కూడా అక్కడ. ఆ సంగతి ఇది. మీరు రష్యా యుక్రెయిన్ దో ఆపేస్తాను 2 రోజులు అన్నాడు, ఏమైందండి? వాళ్ళు ఇప్పుడు కూడా కొట్టుకుంటున్నారు పిచ్చోళ్ళలాగా.
మా ఇండియా పాకిస్తాన్ మీరేం ఆపారండి? ట్రేడ్ డీల్ చెప్పాం, వాళ్ళు ముందు చూపించి నేను ఆపాను అంటాడు. ట్రేడ్ డీల్ ఏమైనా జరిగిందా? First of all, there is no call from Trump, everybody agrees. Call చేసింది ఓన్లీ రూబియో, వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ ఒకరే కాల్ చేశారు అక్కడి నుంచి. జేడీ వ్యాన్స్ కాల్ చేశారు, మార్కో రూబియో కాల్ చేశారు. ట్రంప్ ఎక్కడ మాట్లాడలేదు. ఇక్కడ always said my team negotiated with them, we would agreed. నేనే చేస్తాను, నేనే చేస్తాను అంటారు. ఎందుకంటే ఆయనకు నోబెల్ ప్రైజ్ కాదు, లేకుంటే వాడు వైస్ ప్రెసిడెంట్ నోబెల్ ప్రైజ్ వచ్చేస్తుంది. ఆయనకు అది టెన్షన్. ఆయనకి క్రెడిట్ ఎవరికి రాకూడదు, నాకే రావాలి క్రెడిట్. సో ట్రంప్ ఒక మెంటల్ ఆలోచించండి, హీఈస్ పబ్లిసిటీ సీకర్. ఆయన అన్ని ఏదో ఎరిట్రియా, అక్కడ ఏదో ఆఫ్రికాలో ఎన్నో సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు, వాళ్ళు పిలిచి వైట్ హౌస్లో కూర్చొని సంతకం పెట్టించారు. వాళ్ళు ఏం పెట్టారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు అన్నారంట తర్వాత నేనేం ఏం పెట్టి మాకు తెలియదు, పిలిచాడు సంతకం పెట్టమని మేము పెట్టాం. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి మళ్ళీ కొట్టుకుంటున్నారు అక్కడ. మళ్ళీ ఏం పీస్ అండి ఇది? నేను అక్కడ ఆపాను, నేను ఇక్కడ ఆపాను అంటున్నాను. ఎక్కడ ఇదే అంటున్నాను, మన దగ్గర వైట్ స్కిన్ మెంటాలిటీ ఒకటి ఉందండి. నేషనల్ అవార్డు వస్తే నేషనల్ అవార్డు కాదు, ఆస్కర్ వస్తే ఆస్కర్. ఎందుకంటే వైట్ స్కిన్ కూడా ఇచ్చింది కదా, తెల్ల white skin is still very good for us. Oscar రావాలి నాకు. నేషనల్ అవార్డు వచ్చిందా? నేషనల్ అవార్డే కదా,
అది అంతర్జాతీయ స్థాయిలో ఉంది, గ్లోబల్ రికగ్నిషన్ అది.
అంతర్జాతీయ స్థాయి కాదు. వైట్ స్కిన్ నుంచి వైట్ స్కిన్ మెంటాలిటీ ఇంకా పోలేదండి మనకి. ఇప్పుడు కూడా చూడండి, ఒక అమెరికనో బ్రిటిష్ రోడ్డు మీద కనిపిస్తే మీ బిహేవియర్ ఎట్లా ఉంటుంది, మీదని చెప్పట్లేదు, normal human being Indians behaviour ఎట్లా ఉంటుంది, వాడిని ఎట్లా టోపీ వేద్దాం, 100 రూపాయల ప్రోడక్ట్ వాడికి 500 ఎట్లా అమ్ముతాం, ఇది చూస్తుంటాం అన్నమాట. వాడు దానికన్నా స్మార్ట్ ఫెలో, వాడు చూస్తాడు వీని ఎట్లా టోపీ వేయాలని చూస్తుంటాడు వాడు. ఇది మన white skin attitude. So Trump చెప్పారని చెప్పి the maturity of Modi అక్కడ వస్తుందండి. ఏ ఎక్సైట్మెంట్ లేదు ఆయన ఫేస్లో ఒక ఎమోషన్ కూడా కనిపించదు. నేను ఎవరు నాతో మాట్లాడలేదు, ఎవరు నాతో మాట్లాడలేదు, నో వరల్డ్ లీడర్ లేకుంటే రేపు అంటాడు ఇంకో లీడర్ జీవితం చేయించా అంటాడు. మళ్ళీ రేపు పాకిస్తాన్ దగ్గర ఆయిల్ ఉంటే నేనే వచ్చి ఇది చేస్తాను, పాకిస్తాన్ పరేషాన్ అయిపోతుంది, ఇక్కడ మేము ఇంకా తవ్వలేదు ఏం చేయలేదు, మా ఆయిల్ ఇస్తా అంటున్నాడు ఈయన. సో
మనం కూడా పాకిస్తాన్ నుంచి కొనుక్కునే పరిస్థితి వస్తుంది అనేది కదా.
3 సంవత్సరాల తర్వాత ట్రంప్ ఉండరు, వెళ్ళిపోతాడు. ఈ కెనాట్ కాంటెస్ట్ ఎలక్షన్ అయిపోయింది, వాళ్ళ 2 టైమ్స్ ఉంటాయి యూఎస్ ప్రెసిడెంట్కి. దాని తర్వాత వచ్చేటోడు ఏంటి, వాడు మొత్తం మార్చేస్తాడు రూల్ అంతా. ఏం చేస్తారు అప్పుడు? అప్పుడు పాకిస్తాన్ లేదు. So you have to keep your neutrality. చాలా మెచ్యూర్గా చేశారు. యూకే ఎఫ్టీఏ సైన్ చేసామా మనం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. ఇప్పుడు యూరోపియన్ యూనియన్తో చేయబోతున్నాం. We just shift our markets అంతే. నేను చాలా ఛానల్స్ డిబేట్ చేస్తూ చెప్పాను నేను, యూఎస్కి ఇండియాకు ఉన్న ట్రేడ్ రిలేషన్స్లో 3-4 ప్రోడక్ట్స్ ఇంపార్టెంట్. దాంట్లో ఒకటి ఫార్మస్యూటికల్స్. మన దగ్గర మందులు కొనుక్కపోతే ఆ డోలోకి వాడు $10 ఇవ్వాల్సి వస్తుంది ఒక స్ట్రిప్కి. మన దగ్గర కొనుక్కుంటా అని చెప్పి తక్కువ, నేను I'm just giving an indicative rate. మన దగ్గర వెళ్ళి ఫార్మస్యూటికల్స్ వాళ్ళు బతుకుతున్నారు యూఎస్, అదర్వైజ్ వాళ్ళు 10 times cost ఇవ్వాల్సి వస్తుంది. We are the pharma capital of the world. Next మన జెమ్స్ అండ్ జ్యువెలరీ, మన దగ్గర పాలిష్ అయ్యి సూరత్ నుంచి పాలిష్ చేసి కట్ చేసి పంపిస్తారు. ఇంకెవరిదైనా చేయమని చెప్పండి, I will challenge.
మ్యాక్సిమం బ్యాంకాక్ నుంచి తెప్పించుకుంటారు. అక్కడ వాళ్ళ దగ్గర న్యాచురల్ స్టోన్స్ ఉండవు, ఆర్టిఫిషియల్ స్టోన్స్ ఉంటాయి. ఎక్కడ తెప్పించుకుంటారు మీరు? కొనాల్సినోడు మీరు బంగారం 50,000 రూపాయలు ఉన్నప్పుడు కూడా కొన్నారా? బంగారం కొన్నారా? నేను పెళ్లి చేసుకున్నప్పుడు 15,000 ఉండే అప్పుడు 91.
Okay. Okay.
Now what is it? Close to 1 lakh rupees. మా దాంట్లో తొల అంటారు, మీ దాంట్లో తొల, అక్కడ తొల అంటారు, మా దాంట్లో 8 గ్రామ్స్ మా దాంట్లో క్యాల్కులేషన్.
తులమే. తులం.
ఇప్పుడు యావరేజ్ ప్రైస్ పెట్టుకుంది 1 lakh అయిందండి. 15,000 కూడా బంగారం కొన్నామా? 1 lakhలో మీరు ఏదైనా మలబార్ గోల్డ్ లేకుంటే జాయ్ లుకాస్ లేకుంటే ఇక్కడ వెళ్ళి తిరగండి ఒకసారి, మన సూపర్ మార్కెట్ కన్నా ఎక్కువ రష్ అక్కడ ఉంటుంది. ఎవరు ఆపరండి కొనడం అది. So they will buy whatever rate Americans will buy. వాళ్ళకి ఎక్కడ ఉండదు. ఇప్పుడు చూడండి, మొన్న కార్ సేల్స్ గురించి చెప్తున్నా, Ford company first time it is reported losses. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న ప్రోడక్ట్స్ వాళ్ళు తయారు చేయలేరు. They have to buy from China or India or Mexico or Canada. అమెరికాలో ప్రాబ్లం, నేను ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. అమెరికా why it has failed అనేది, మీ ఇంటికి ప్లంబర్ వస్తాడు ట్యాప్ ఫిక్స్ చేయడానికి. ఒక ఇండియన్ ఈక్వలెంట్ తీసుకుంటాను, అమెరికన్ ఈక్వలెంట్ తీసుకోను. ట్యాప్ కాస్ట్ 250 రూపాయలు, ఫిక్స్ చేసేటోడు 500 తీసుకుంటాడు. You're out, market out అయిపోయింది. That is what happens in America. అమెరికాలో వాడు ఇంకేం చేయడు. మన దగ్గర ఏం చేస్తాం మనం? చాలా స్మార్ట్ మనం. వచ్చినప్పుడు ఆ గడ్డ పోయింది ఒకసారి చూసుకో, ఇది కొంచెం లీక్ అవుతుంది చూసుకో, అక్కడ పోయింది చూసుకో అని చెప్పి అంత 10 పనులు చేపించుకుంటాం 500కి. అక్కడ చేయలేరు, వాడు వచ్చిన పని చేసి వెళ్ళిపోతాడు. So you are outpriced from the market. అదే యాపిల్ వాళ్ళు చెప్తున్నారు కదా, ఇదే ఫోన్ మీరు ఇండియా మీద 100% డ్యూటీ వేయండి, అప్పుడు కూడా still cheaper than making it in US. వాళ్ళ పర్ డాలర్ వేజ్ మీకు తెలుసు ఎంత హై ఉంటుందని, వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ హై ఉంది. మన దగ్గర శ్రీపెరంబదూరులో ఈజీగా చేయించుకుంటారు, దానికన్నా చాలా తక్కువ రేట్లో. This is America has become totally outpriced of the market. వాళ్ళ స్టీల్ కొనలేము, వాళ్ళ కాపర్ కొనలేము. నేను చెప్తున్నాను కదా, modi గారు ఏం చేయాలంటే 0% ఇచ్చేసేయండి, except for dairy products and agriculture and of course చిన్న చిన్న కొన్ని ఉంటాయి, అది మనం చేయలేము. స్పెషల్ డైరీ ఎందుకు మనం అబ్జెక్ట్ చేస్తున్నాం, అమెరికా నుంచి ఇంపోర్ట్ ఎందుకు అబ్జెక్ట్ చేస్తున్నాం అంటే వాళ్ళ ఆవులకి మీట్ పెడతారు, మన ఇక్కడ గడ్డిస్తాం వాళ్ళకి, వాళ్ళు మీట్ ఇస్తారు, మీట్ ప్రొడక్ట్స్ ఇస్తారు తినడానికి.
గడ్డి పెట్టినట్టుగా.
అది we will not accept. ఎందుకంటే మన ఆవుకి గడ్డి అది మీట్ పెట్టి బీఫ్ పెట్టి దానికి తిండి ఇచ్చిన తర్వాత ఆ పాలు మనం వాడం. So we are very clear, we will not use it. Because మిగతా స్టేట్ నుంచి మనకు పాలు వస్తుంది కదా, మిగతా కంట్రీస్ నుంచి చాలా కంట్రీస్ నుంచి వస్తుంది, అది మనం ఎందుకు తీసుకుంటున్నాం ఇప్పుడు కూడా? We are self sufficient. మనోడు ఎవరు కొన్నాడు, పిచ్చోడు కొంటాడు అక్కడ వెళ్ళి అంత అంత డబ్బులు పెట్టి కొనడానికి. మన దగ్గర పాలు వస్తున్నాయి, అన్ని డైరీలు ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ అగ్రికల్చర్, మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు వాళ్ళు చూసాను బాస్మతి సేల్స్, నేను అనుకున్న US top, US 6th position ఉంది బాస్మతి సేల్స్ మన దగ్గర నుంచి. So we have no threat except agriculture. MSME, third sector was MSME. మన ఎంఎస్ఎంఈ అంటే చిన్న చిన్న కార్ఖానాలు, మీరు ఫతేనగర్ వెళ్ళండి, బాల్నగర్ వెళ్ళండి, వెల్డింగ్ షాపులు, ఈ లేత్ షాపులు, ఇట్లాంటి చిన్న చిన్న కార్ఖానాలు ఉంటాయి.
Small scale industry.
We have to protect them. 50 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు టర్న్ ఓవర్ చేసిన కంపెనీలు వాళ్ళు ప్రొటెక్ట్ లేకుండా యూఎస్ వచ్చి మొత్తం మార్కెట్ మటాష్ చేసి పడేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర సబ్సిడీ ఉంటుంది, గవర్నమెంట్ వాళ్ళకి చాలా సబ్సిడీ ఇస్తారు, దాన్ని మన మీద వచ్చి వేసేస్తారు. అగ్రికల్చర్ కూడా హెవీ సబ్సిడీ దగ్గర మనం కూడా ఇస్తాం, లేదని చెప్పట్లేదు. But it's a bigger picture. Modi గారు చేస్తున్న, మీరు అడిగిన ప్రశ్నకి మెచ్యూరిటీ చూడండి, parliament లో రిప్లై చేస్తున్నారు, అక్కడ లేని ఇక్కడ లేని. ఎందుకంటే రేపు Your friend, my enemy's enemy is my friend అంటాం. రేపు మనం మళ్ళీ చేయగలపాల్సి వస్తుంది ఒక రోజు. ట్రంప్ దిగొస్తాడు కిందికి, ఆ రోజు గుర్తుపెట్టుకుంటాడు, నిన్ను అది తిట్టాను చూడ, నన్ను ఇట్లా తిట్టావా నువ్వు ఆ రోజు అని చెప్తాడు. అప్పుడు మేమేం తిట్టలేదండి, మీరే తిట్టారు నన్ను. We are very careful to you, we didn't mention your name anywhere, మీ పేరు ఎక్కడ చెప్పలేదు, మేము చాలా మెచ్యూర్గా బిహేవ్ చేసాం. అది that is the political maturity of a leader versus Rahul Gandhi Chinese వాళ్ళు వచ్చి మన సోల్జర్స్ని కొట్టారని చెప్పి డిఫరెన్స్ అక్కడ వస్తుంది అన్నమాట.
Yes sir, thank you so much sir.
Thank you very much.
Thank you. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.